Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijay Sai Reddy మాటల వెనుక మర్మమేంటి? మాజీ ఎంపీ సాయిరెడ్డి పొలిటికల్ రీఎంట్రీపై తేల్చేశారు. సాయిరెడ్డి తిరిగి వైసీపీలోకి వస్తారంటూ కొంతకాలంగా ప్రచారం సాగుతోంది. జగన్ సన్నిహిత నేతగా వ్యవహరించిన సాయిరెడ్డి పార్టీ వీడే సమయంలో ఆయన కోటరీపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ పోర్ట్ లిక్కర్ కేసుల్లోనూ ఓపెన్గా తన అభిప్రాయాలను వెల్లడించారు. ఇక ఇప్పుడు సాయిరెడ్డి కొత్త పార్టీ ఆలోచన లేదని చెబుతూనే తన రీ ఎంట్రీపై స్పష్టత ఇచ్చారు. ఇదే సమయంలో పవన్తో అనుబంధం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు కలిగిన సాయిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు కీలకంగా వ్యవహరించారు. వైసీపీలో జగన్ తరువాత స్థానంలో నిలిచారు. వైసీపీ ఢిల్లీ మధ్య అనుసంధానకర్తగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నెల్లూరు నుంచి సాయిరెడ్డిని జగన్ బరిలోకి దింపారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పార్టీ ఓటమి తరువాత సాయిరెడ్డి వైసీపీని వీడారు. ఆ సమయంలో జగన్ కోటరీ కారణంగానే తాను పార్టీ వీడుతున్నట్లు ప్రకటించారు. తాను వ్యవసాయం చేసుకుంటానని, రాజకీయాలకు దూరంగా ఉంటానని స్పష్టం చేశారు. కాకినాడ పోర్ట్ లిక్కర్ కేసుల్లో సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారాయి. ఆ తరువాత సాయిరెడ్డి తిరిగి వైసీపీలోకి వస్తున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. కాగా ఇప్పుడు సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలతో ఈ ప్రచారంపై స్పష్టత వచ్చింది. సాయిరెడ్డి మరోసారి జగన్ కోటరీ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్కు చెప్పేది ఒక్కటే, అప్పుడైనా ఇప్పుడైనా ఆయన చుట్టూ నిబద్ధత లేని వ్యక్తులున్నారని, వారి మాటలను జగన్ నమ్మకూడదని చెప్పిన సాయిరెడ్డి చుట్టూ ఉన్న కోటరీ ఆయన్ను తప్పుదారి పట్టిస్తోందన్నారు. వారి వల్లే పార్టీకి దూరంగా ఉన్నానని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. తాను ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నానని చెప్పారు. కొత్త పార్టీ పెట్టే ఆలోచన కానీ ఇతర పార్టీల్లో చేరే ఉద్దేశం కానీ లేదని క్లారిటీ ఇచ్చారు. అవసరం వచ్చినప్పుడు తిరిగి రాజకీయాల్లోకి వస్తానంటూ తన ఆలోచన ఏంటో తేల్చేశారు. జగన్ పార్టీని మేనేజ్ చేసుకోగలరని వ్యాఖ్యానించారు. గతంలో తనపై చాలా ఒత్తిడి ఉండేదని, తాను వేటికి తలొగ్గలేదని వివరించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో గత ఇరవై ఏళ్లుగా మంచి స్నేహం ఉందని చెప్పిన సాయిరెడ్డి తాను ఎప్పుడూ పవన్ను విమర్శించలేదని గుర్తు చేశారు. అదేవిధంగా సీఎం చంద్రబాబుతో ఎలాంటి వ్యక్తిగత వైరం లేదని అన్నారు. దీని ద్వారా పొలిటికల్ రీ ఎంట్రీపై సాయిరెడ్డి తన ఆలోచన ఏంటో చెప్పకనే చెప్పినట్లు విశ్లేషణలు మొదలయ్యాయి.